Aditya,
Anu,
ఏంటి అలా ఉండిపోయావు? లోపలికి రా. వెయిట్ చేయి, టూ మినిట్స్లో వస్తా.
ఇంట్లో ఎవరు లేరా?
అమ్మ మ్యారేజ్కి వెళ్ళింది, ఇంకో వన్ అవర్లో వస్తుంది.
అను, ఏమైంది అలా చూస్తున్నావు?
నీకు విషయం చెప్పాలా ఆదిత్య?
ఏంటి?
ఆదిత్య, అది Aditya, I love you.
ఆ చెప్పు, ఏంటి?
Aditya, Aditya, one minute. I think you are not interested on me. నా వల్ల నీకు ఏ ఇబ్బంది కలగదులే.
అను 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 ప్లీజ్ అను, అలా మాట్లాడకు. నేను ఇబ్బంది పడట్లే, భయపడుతున్నా. నిన్ను చూసి కాదు, నా ఫ్యూచర్ని తలుచుకొని. అది మాత్రం పాడవకూడదు, ఎందుకంటే స్టడీస్ కంప్లీట్ చేయాలి, లైఫ్లో సెటిల్ అవ్వాలి. మా అమ్మ నన్ను ఇంతలా పెంచినందుకు సొసైటీలో నాకంటూ ఒక ప్లేస్ ఉండాలి.
అయ్యో ఆదిత్య, అందరినీ ఇంటెలిజెంట్ అంటారు, కానీ నీలో ఇన్నోసెన్స్ ఇంకా పోలేదు. నీకే నా ఫ్యూచర్? నాకుండదా? నీతో చదవాలి, నీతో కలిసి జాబ్ చేయాలి, నీతోనే ఉండాలి అని.
రికార్డ్ ఏది?
No sir.
Stand up. Record, stand up. మూడు రోజులు బట్టి చెప్తున్నా, రికార్డులు కంప్లీట్ చేసి చూపించమని. వాటి వల్ల మార్కులు కూడా కలుస్తాయి. మీ రికార్డు చూపించకుండా ఉంటే మీకు వచ్చేది సున్నా మాత్రమే.
సార్ తిట్టారని బాధపడకాను.
క్లాస్లో అందరి ముందు తిడితే ఎంత గిల్టీగా ఉంటుందో తెలుసా?
మరి ఏదో విధంగా రేపు కంప్లీట్ చేసేయొచ్చుగా.
అలా అయితే ఇచ్చిన రోజే కంప్లీట్ చేస్తాగా. నాకు నువ్వు హెల్ప్ చేయవా ఆదిత్య? నా రికార్డ్స్ కొంచెం రాసి పెట్టు please, please Aditya.
Help చేస్తాలే. ఆల్ the best, బారాయ్ Anu.
Thank you, same to you.
స్లిప్లు ఏమైనా ఉంటే వెంటనే ఇచ్చేయండి. స్క్వాడ్ కనుక దొరికితే డీబార్ అయిపోతారు.
రాయు.
రాస్తాలే.
ఏమైందను?
చదివిందేం గుర్తు రావట్లేదు. ఆదిత్య, నీ పేపర్ పక్కన పెట్టు.
ఆ పేపర్ లోపల పెట్టు. ఇంకొకసారి చూస్తే పేపర్ తీసుకుంటా.
ఆదిత్య, నీ పేపర్ శివ రాసిచ్చేస్తా. ఆదిత్య, ఇంకో పేపర్ ఇవ్వ.
ముందది రాయు.
మేడం అటు ఇటు తిరుగుతున్నారు, ఇప్పుడే ఇచ్చే ప్రాబ్లం ఉండదు.
Last ten minutes,
complete చేస్తే పేపర్స్ ఇచ్చాను, టై చేసి ఇచ్చేస్తా.
టూ మినిట్స్ రాసిచ్చేస్తా.
last five more minutes. Time over. Papers ఇచ్చేయండి.
అను అను
నువ్వు రాయి బాబు. టైం ఓవర్. పేపర్స్ ఇచ్చేయండి. ఈ పేపర్ ఈ.
madam madam two minutes madam, please madam madam please madam two minutes madam madam please madam okay madam
సరే లాస్ట్ తీసుకుంటాను, స్పీడ్గా రాయి. ఇచ్చేయమ్మా పేపర్ ఇచ్చేయి, ఇచ్చేయి.
madam two minutes madam please madam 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 please madam madam madam.
time అయిపోయింది, ఇచ్చేయి.